ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సౌలును మొదటి రాజుగా నియమించాడు. కానీ సౌలు ప్రభు కోరినట్లు జీవించలేదు. అతని స్థానంలో రెండవ రాజుగా దావీదును దేవుడు అభిషేకించాడు. దావీదు చాలా సమర్థవంతుడు, యుద్ధవీరుడు, ప్రజలను చక్కగా పరిపాలించాడు. అనేక యుద్ధాలు జరుగుతున్న సమయంలో యూదులను విజయవంతంగా నడిపించాడు. తనను చంపాలని చూసిన సౌలు రాజును తప్పించుకుని తిరిగాడే కాని దేవుని అభిషిక్తుని మీద చెయ్యెత్తలేదు. తనను దూషించిన వారిని కూడా ప్రేమించాడు. నలభై సంవత్సరాల పరిపాలనలో ఇజ్రాయేలు ప్రజలకు చక్కని పరిపాలన అందించాడు. ఆ పాలన దాదాపు ఐదు వందల సంవత్సరాల వరకు సాగింది. రాజులందరూ కూడా దావీదులాగా పరిపాలించాలని, దావీదు రాజ్యం మళ్లీ రావాలని ప్రజలు పదే పదే కోరుకున్నారు. కీర్తనలో ఎక్కువ భాగం దావీదే రాశారు. దావీదు దైవ మందసాన్ని యూదాసీమ మధ్య భాగంలోకి తీసుకొచ్చి పెట్టారు. పరుని భార్యని మోహించి తప్పు చేశాడు. అయినా కూడా తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి దాన్ని సరిదిద్దుకొని చక్కగా జీవించాడు. అన్నిటికంటే మిన్నగా దేవుని హృదయానికి దగ్గరగా దావీదు జీవించాడు. అందుకే చక్కని పరిపాలన.